నాన్నగారి మీద పెట్టాలని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వం ఎంత తహతహలాడుతూ ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అందులో భాగంగానే మా గన్మ్యాన్లకి, మా పిఏలకి అందరికీ నోటీసులు ఇచ్చారు. అందులో ఒక ఇద్దరు గన్మ్యాన్లు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. మొదటి గన్మ్యాను గిరి అని చెప్పి శ్రీకాకుళం వ్యక్తి గత పదేళ్లుగా నాన్నగారితో ఉన్నారు. ఆ గిరిని ఐదు రోజులు విపరీతంగా టార్చర్ చేసి కొట్టి అతని దగ్గర కన్ఫెషన్, తప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని మమ్మల్ని ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మదన్ రెడ్డి అని చెప్పి ఇంకో అతన్ని రెండు రోజులు బాగా ఇబ్బంది పెడితే అతను మూడో రోజు ఆ ఇబ్బందులు భరించలేక హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. నిజంగానే చాలా బాధాకరం. ఎందుకంటే ఈ విధంగా ఒక తప్పుడు కన్ఫెషన్లు, ఒక ఆశలు ప్రలోభాలు పెట్టి ఈ విధంగా ఒక మనిషిని ఇరికించాలి, ఏమి సంబంధం లేని వాళ్ళని ఒకరిని ఈ విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వం చూస్తుందంటే నిజంగానే చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. తప్పకుండా మేమందరం జగనన్న సైనికులం. ఏదైనా సమస్య ఉన్నా కూడా ఎదుర్కొంటాం, కానీ మీ భయపెడ్డాలు, మీ కేసులకి, మీ అరెస్టులకి భయపడే వాళ్ళం కాదని కూడా ఇక్కడ తెలియజేస్తున్నాను. దీని మీద కూడా తీవ్రంగా మేము కోర్టుకు కూడా పోవడం జరిగింది. ఆ మదన్ అనే అతన్ని కొట్టిన తర్వాత అతను హాస్పిటల్లో కూడా గత వన్ వీక్గా హాస్పిటల్లో ఉన్నాడు. దానికి ఎవిడెన్స్ కూడా, రికార్డులు కూడా హాస్పిటల్లో దగ్గర కూడా ఉన్నాయి. ఏ విధంగా మీరు బాధ పెట్టారు. దీని మీద కూడా హైకోర్టుకు వేశాము. హైకోర్టులో కూడా రేపో ఎల్లుండి లోపల దానికి రేపు రేపో ఎల్లుండికి అంతా దానికి విచారణ కూడా వస్తుందని కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు పోలీసు వాళ్ళని ఈ విధంగా పాములుగా వాడుకొని పార్టీని ఏ విధంగా పార్టీలో కీలకంగా ఉండే నాయకులందరినీ ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళకి తప్పకుండా ఇవన్నీ కూడా మాకు గుర్తుంటాయి. ఒకరోజు సమయం అనేది మీ రోజే కాదు, తప్పకుండా మాకు కూడా ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఇవన్నీ కూడా మేము కూడా గుర్తుపెట్టుకుంటామని కూడా పోలీస్ అధికారులందరికీ కూడా చెప్తున్నాను. అదేవిధంగా ఈ తప్పుడు కేసులను కూడా పార్టీ మీద విపరీతంగా ఈ తప్పుడు కేసులు చాలామంది నాయకుల్ని పెడుతున్నారు. ఈ మధ్య చూస్తున్నాను ఎంతమంది నాయకుల్ని లెక్కే లేకుండా పెడుతున్నారు. వాళ్ళందరూ వాళ్ళందరూ తరపున కూడా నిజంగానే మేమందరం కూడా చెప్తున్నాం, ఏవైనా సమస్యలు ఉంటే పార్టీ మేమందరం కూడా వాళ్ళందరితో ఉంటాము. ఏ సమస్యలు ఉన్నా కూడా మేము ఇంకా గట్టిగా నిలబడతాము కూడా, ఇలాంటి తప్పుడు కేసులు పెడితే ఇంకా గట్టిగా నిలబడతాము కూడా మీకు తెలియజేస్తున్నాను. Thank you.
ఇప్పుడు అరెస్ట్ అయ్యారన్న వార్తలు కరెక్టేనండి?
అది మాకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ లే లేదు మేడం. ఇంకా ఏదో చెప్తున్నారు అరెస్ట్ చేశారని చెప్పి ఎక్కడ న్యూస్లో నేను కూడా చూస్తున్నాను. కానీ గత పదహైదు రోజులుగా నాన్నగారు చెప్తున్నారు, మేము ఇంటికాడే ఉన్నాము, మీరు ఎప్పుడు అరెస్ట్ చేసుకోవచ్చు, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మేము మా సెల్ ఆన్లోనే ఉంది. నిన్నంతా కూడా విజయవాడలో ఉండడం జరిగింది. అంటే ఈ విధంగా మేము దగ్గరగా ఉన్నా కూడా వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఈరోజు ఎక్కడికో మేము వ్యాపార రీత్యా ఇంకో రీత్యా ఏదైనా చిన్న పనికి పోతా ఉంటే ఈ విధంగా చేశారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. తప్పకుండా అది నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్కో రేపటికో అది వస్తుంది. నాకు కరెక్ట్గా ఐడియా లేదు. నాకు తెలిసి ఈరోజు వస్తే దాని మీద కూడా స్పందిస్తాను తెలియజేస్తాను.
అంటే ఈరోజు మార్నింగ్ ఏదో ఎయిర్పోర్ట్లో అడ్డుకున్నారు చెవిరెడ్డి గారిని అని ఒక వార్త వచ్చింది. ఆ తర్వాత మీరు ఏమైనా మాట్లాడారా చెవిరెడ్డి గారితో?
అదే
మరి అడ్డులో ఉంది ఎందుకు అరెస్ట్ చేసింది ఏందో అది తెలిసింది కదా.
అదే నేను కూడా ఇంకా తెలుసుకుంటున్నాను ఏం జరుగుతూ ఉందో. ఒక నాకు ఇంకా ఇన్ఫర్మేషన్, పూర్తి ఇన్ఫర్మేషన్ లేదు. దాని మీద పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు చెప్తాను తెలియజేస్తాను.
మీ సార్కి ఏం ఫోన్ చేయలేదా అడుగుతున్నాను వాళ్ళు.
నేనేం మాట్లాడలేదు.
అంటే లిక్కర్ కేసు అంటేనే అసలు ఆధారం లేదని చెప్పి చెప్తున్నారు ఇప్పటికీ కూడా. అయినప్పటికీ కూడా మీ బాబుని టార్గెట్ చేయడంలో అంతర్యం ఏంటి?
ఎస్ఐ అది ఒక కంప్లైంట్ అన్న లాడ్జ్ అయిందా?
మా మీద ఈ రోజు వరకు నాకు తెలిసినంత వరకు ఒక ఎఫ్ఐఆర్లో మా నాన్న పేరు లేదు. మాకు ఒక నోటీస్ కూడా ఎవరు జారీ చేయలేదు. ఇట్లా సమస్య ఉంది, మా మా గన్ డ్రైవర్లకు గన్మ్యాన్లకి రమ్మని చెప్పి, విట్నెస్కి రమ్మని చెప్పి ఇవ్వడం తప్ప చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద ఒక్క కంప్లైంటు లేదా ఒక నోటీస్ ఈ రోజు వరకే నాకు తెలిసి అయితే లేదు. లేకుండా లేకుండా ఈ రోజు ఏదో అరెస్టింగ్ కూడా అంటున్నారు, కానీ దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా సేకరిస్తున్నాం. వచ్చిన వెంటనే తప్పకుండా స్పందిస్తాను తెలియజేస్తాను.
గన్మెన్ని అంత ఇదిగా కొట్టడంలో అంతర్యం ఏంటి? అంటే ఎలా?
అంటే తప్పుడు కన్ఫెషన్లు తీసుకుందామని చెప్పి ఈ విధంగా కొడుతున్నాను భావిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు మేమేం తప్పు చేయలేదని వాళ్ళకే తెలుసు, అందరికీ తెలుసు. ఈ లిక్కర్ కేసు అనేదే ఒక అబద్ధపు కేసు అని అందరికీ తెలుసు. అలాంటిది నాన్నగారు నిరికించాలంటే వాళ్ళకి ఏదో ఒక కన్ఫెషన్ లే, వాళ్ళకి ఈ రోజు వరకు కాంక్రీట్ ఎవిడెన్స్ ఒక్కడిగా లేదు. ఏదో ఒక కన్ఫెషన్, నేను చెప్తే ఇంకోరు, ఇంకోరు చెప్తే ఇంకోరు, ఇంకోరు చెప్తే ఇంకోరు అని చెప్పి అందరినీ ఇరికించుకుంటూ పోతున్నారు. ఈ విధంగా ఇరికిస్తే, ఈ విధంగా ఇబ్బంది పెట్టాలంటే రేపు ఇదే పరిస్థితిగా టీడీపీ నాయకులు కూడా వస్తుంది కదా. ఎందుకంటే వాళ్ళు గన్మ్యాన్లు ఉంటారు, వాళ్ళు పిఏలు ఉంటారు, ఇంకోరు ఉంటారు. వాళ్ళు రేపు పిలిచి వాళ్ళ పోలీస్ ఆఫీసర్లు కాబట్టి బెదిరించో భయపెట్టో ఈ విధంగా రాసుకుంటా పోతే రేపు ఏ విధంగా లా అండ్ ఆర్డర్ నిలబెడతారో కూడా భయమేస్తుంది ఈరోజు ఈ సంఘటనలు చూస్తూ ఉంటే. Thank you.